DR VIJAYBHASKER. ఈరోజు మనం చర్చించుకునే విషయం ఏంటంటే మధుమేహ అంటే షుగర్, డయాబెటీస్ మెలైటిస్. ఈ డయాబెటీస్ మెలైటిస్ అన్నది మన బాడీలో ఉండే ప్యాంక్రియాస్ అనే ఒక ఆర్గన్ ఏదైతే ఉంటుందో ఆ ఆర్గన్ కడుపు కింది భాగం అంటే లివర్ కింది భాగంలో మనకు పెద్ద ప్రేగు మధ్యలో ఉంటుంది. ఇది మన బాడీలో సర్క్యులేట్ అయ్యే గ్లూకోజ్ అంటే మనకు మనం తిన్న ఆహారం కానీ తీసుకున్న ఆహారం కానీ అది పేగులోకి అంటే కడుపులోకి పోయి స్టమక్లో నుంచి అది డైజెస్ట్ అయ్యి రక్తం ద్వారా మనకు ఇది మనకి ఇందులో ఉండే అన్ని vitamins, multi vitamins, minerals, nutritious అంతా మనకు లివర్లో పోయి మెటబలైజ్ అయ్యి మెటబలైజ్ అయిన తర్వాత మనకు అన్ని రకాల బాడీలో ఉండే మినరల్స్, విటమిన్స్ రూపాలలో అలాగే షుగర్ అనేది గ్లూకోజ్గా కన్వర్ట్ అయ్యి ఆ గ్లూకోజ్ అన్నది మన బాడీలో రక్త ప్రసారంలో చేరుతుంది. అయితే ఎప్పుడైతే మన బాడీలో రక్త ప్రసారం హండ్రెడ్ ఫాస్టింగ్లో హండ్రెడ్, పోస్ట్ లంచ్లో one sixty to two hundred ఉన్నప్పుడు యూజువల్గా అది దాన్ని మెయింటైన్ చేయడానికి మన బాడీలో ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసి బీటా సెల్స్ ఉంటాయి, వాటి ద్వారా ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసి గ్లూకోజ్లో ఉండే షుగర్ని కంట్రోల్ చేయడానికి అవసరం పడుతుంది. గ్లూకోజ్ అన్నది నో డౌట్ ఎనర్జీ, కానీ అది ఇంట్రాసెల్యులర్ ఎనర్జీకి మితిమీరినప్పుడు అది ఆ కణాలను, కోట్ల కణాలను డ్యామేజ్ చేసే ఆస్కారం కూడా ఉంటుంది. ఏది అయినా విత్ ఇన్ లిమిట్స్లో సెల్ కణాలకి అది మంచిగా ఉంటుంది. ఏదైనా మితిమీరినప్పుడు అది ప్రోటీన్స్ అనుకోండి, విటమిన్స్ అనుకోండి, మినరల్స్ అనుకోండి, ఎనీ అదర్ బాడీ ఎలిమెంట్స్ ఉంటాయో అవి మన కణాలలో మితిమీరినప్పుడు అవి వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ మనకు ఎక్కువగా ఉంటాయి. వాటి వల్ల వచ్చే కష్టాలు నష్టాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో అలాగే ఎప్పుడైతే డయాబెటీస్ అంటే తిన్న ఆహారం నుంచి గ్లూకోజ్ కన్వర్ట్ అవుతుందో ఆ గ్లూకోజ్ రక్తంలో ఎక్కువగా మించినప్పుడు అంటే తినకముందు వందకి ఎబోవ్, తిన్న తర్వాత నూట ఎనభైకి ఎబోవ్ ఉన్నప్పుడు యూజువల్గా దీన్ని డయాబెటీస్ అని అంటాం. ఈ డయాబెటీస్ చిన్నపిల్లల్లో రావచ్చు, పుట్టుకలో రావచ్చు, తల్లిదండ్రుల నుంచి రావచ్చు, తాతల నుంచి రావచ్చు, వంశపారపర్యంగా రావచ్చు. అది దాన్ని మనం యూజువల్గా చిన్నపిల్లలు వచ్చినప్పుడు దాన్ని జువెనైల్ Diabetes అంటాం. అదే మనం ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ తర్వాత తల్లిదండ్రుల వలన కానీ, మనం తీసుకున్న ఆహారపు వలన కానీ, మనం తీసుకున్న స్ట్రెస్ కానీ, మనకు ప్రెగ్నెన్సీ వలన కానీ, మనకు అలాగే తీసుకున్న ఆహారంలో కానీ, ఇంకా ఇతరత్ర అన్కంట్రోల్ డైట్ వల్ల కానీ, ఒబేసిటీ వల్ల కానీ, లేకపోతే లెథార్జీ ఎక్సర్సైజ్ చేయకపోవటం వల్ల కానీ మన బాడీలో ఉండే గ్లూకోజ్ని కంట్రోల్ చేయడానికి అవసరం పడే ఏదైతే మన ఈ ఇన్సులిన్ ఉంటుందో ఆ ఇన్సులిన్ క్రమేణా మన ప్యాంక్రియాస్ నుంచి ప్రొడ్యూస్ కాకపోవటం వల్ల మనకు దాని యొక్క ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతాయి. సో ఆబ్వియస్గా ఈ గ్లూకోజ్ని మనం ఎల్లవేళ కంట్రోల్లో పెట్టుకోవాలి బాడీలో. అది నార్మల్ పర్సన్ అయినా, లేకపోతే డయాబెటిక్ పేషెంట్ అయినా, లేకపోతే ఎనీ అదర్ కోమార్బిడ్ డిజీజెస్ ఉన్నా, క్యాన్సర్ ఉన్నా, లేకపోతే ఇతరత్ర కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఈ యొక్క షుగర్ లెవెల్స్ మనం విత్ ఇన్ నార్మల్లో మెయింటైన్ చేయకపోతే మనకు ఈ యొక్క జరిగిన సమస్యల్ని ప్రేరేపించే విధంగా Diabetes, షుగర్, మధుమేహ వ్యాధి ఆ రోగాన్ని పెంచే ఆస్కారం ఉంటుంది. తద్వారా రోగం నుంచి రికవరీ అయ్యే ఆస్కారం కూడా తక్కువ ఉంటుంది. అందుకని Diabetes ఎప్పుడైనా కంట్రోల్ చేయాలి. దాన్ని సమృద్ధిగా మన బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ కావాలంటే ఎవరైతే అయితే ఎన్ఐడిడిఎం ఉన్నదో, నాన్ ఇన్సులిన్ డిపెండెంట్ Diabetes, అది ముప్పై ఐదు ఏళ్ళ తర్వాత వచ్చేది. అది దాన్ని మనం కంట్రోల్ చేయడానికి ఇనిషియల్గా ఎక్సర్సైజు, డైటింగు, ఫాస్టింగు, అలాగే లో గ్రేడ్ మెడిసిన్స్తో ట్రై చేయొచ్చు. ఎవరికైతే ఈవెన్ ట్యాబ్లెట్స్ తోటి కూడా కంట్రోల్ కాని పద్ధతిలో ఉంటే బెస్ట్గా మనం ఇంట్రా వీనస్ కానీ సబ్క్యూటేనియస్ కానీ ఇన్సులిన్ తీసుకొని ఎమర్జెన్సీలో కూడా మనం డయాబెటీస్ని కంట్రోల్ చేయొచ్చు. అదే మనం యూజువల్గా ఇన్సులిన్ డిపెండెంట్ అంటే అది పిల్లల్లో జువెనైల్ Diabetes అంటారు. పుట్లు పుట్టగానే వాళ్ళకి Diabetes వస్తుంది. అంతేకాకుండా వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ కూడా స్ట్రాంగ్గా Diabetes ఉంటుంది. వాళ్ళకి జీవితాంతము చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఇన్సులిన్ ఇంజెక్షన్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇన్సులిన్ పంపే కంటిన్యూస్గా వాళ్ళకి రెగ్యులేట్ చేసే విధంగా ఇన్సులిన్ ఇచ్చిన విధంగా చేయగలిగితే ఆ పిల్లలలో కొంత మేరకు వాళ్ళకి ఫ్యూచర్లో సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. ఇలా మనం డయాబెటీస్లో ఈ రోగాలను మనం మేనేజ్ చేయగలిగితే మనం ఇతరత్ర కాంప్లికేషన్స్ రాకుండా చూడాలి. ఈ మధ్య కాలంలో ఒకప్పుడు ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ ఉన్న రోగాల పరిస్థితి, ఆ Diabetes పరిస్థితి ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ వరకు ప్రపంచంలో పెరిగిపోతుంది. ఇది ఎందుకు పెరుగుతుందంటే స్మోకింగ్, ఆల్కహాల్, ఒబేసిటీ, ఇర్రెగ్యులర్ తిండి, జంక్ ఫుడ్, అంతేకాకుండా ప్రాపర్గా ఉండకపోవడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, అంతేకాకుండా ఇతరత్ర రోగాల వలన కూడా ఈ మధ్యకాలంలో మనం Diabetes ప్రపంచంలో పెరుగుతూ వస్తుంది. దీనికి అవగాహన పెంచాలి. ఫాస్టింగ్, అంతేకాకుండా మనము intermittent diet, intermittent fasting and then plus green vegetables, green salads ఎక్కువగా తీసుకోవాలి. కార్బోహైడ్రేట్ తక్కువ తీసుకోవాలి. రైస్ లాంటివి అసలు అవాయిడ్ చేస్తే చాలా మంచిది. గోధుమ తీసుకోవచ్చు, మిల్లెట్స్ తీసుకోవచ్చు. దానికి తోడుగా మనం ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అనేది ఆ రోజు ఆ రోగం యొక్క తీవ్రతను బట్టి మెయింటైన్ చేస్తూ, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తూ, డైటింగ్ చేస్తుంటే తప్పనిసరిగా మనం డయాబెటీస్ని కంట్రోల్ చేయవచ్చు.